ఒకసారి షెడ్ వెడల్పు ఏంది, పొడవు ఒకసారి చెప్పరా?
ఓకే, ఈ షెడ్ చూడండి, మీకు ఇది 13 గేదెలు అండ్ లోపల 13 దూడలు వస్తాయి.
ఓకే, 13 గేదెలకి 13 దూడలు.
13 దూడలు.
ఓకే,
దీని యొక్క ఇట్లా వెడల్పు వచ్చేసి 35 ఫీట్లు తీసుకున్నాం.
35 ఫీట్లు.
35 ఫీట్లు.
ఓకే,
ఇటు వచ్చేసి 55 తీసుకున్నాం మేము.
నిలువ వచ్చేసి 55. ఓకే,
దీన్ని 50 × 35 5 3 1500 దగ్గర దగ్గర దీనికి 4.5 లక్షల్లో అయిపోయింది. ఇది 4.5 ల్యాక్స్లో అయిపోయింది.
4.5 ల్యాక్స్లో అయిపోయింది. ఓకే,
13 గేదెలు హ్యాపీగా పండుకోవచ్చు. 13 దూడల్ని కూడా మనం మెయింటైన్ చేయడానికి సపరేట్గా మీకు గాడి కనిపిస్తుంది, అటు చూడవచ్చు.
మెయింటైన్. ఓకే ఓకే, ఇక్కడ గాడి చూసుకోవచ్చు మీరు.
వాటి సైడ్ మళ్ళీ ప్లేస్ వదిలేసినాం.
ఓకే, ఇంకా ప్లేస్ కూడా ఉంది.
ప్లేస్ ఉంది. ఒక అంటే దూడ 6 ఫీట్ల అయిన దాకా కూడా మనం నడుపుకోవచ్చు. అక్కడ ఒక సంవత్సరం దూడల్ని కూడా పెంచుకునే అవకాశం ఉంది.
ఓకే,
ఒకవేళ రైతు ఫైనాన్షియల్గా కావాలి అంటే 13 గేదెలు 13 కాప్స్ కూడా పెంచుకోవచ్చు. వాటి వయస్సు 2.5 సంవత్సరాలు వచ్చేదాకా.
ఓకే
అట్లా ఈ షెడ్ నిర్మాణం చేసినాం. చిన్నగా మీకు కనిపిస్తుంది, కేవలం 4.5 లక్షల్లో అయిపోయింది నరేష్ అన్న.
ఓకే, మొత్తం రేకులతో అన్ని.
మొత్తము రేకులు, iron, pole, cement with mats.
okay,
కాబట్టి మీకు 4 నుంచి 5 లక్షల్లో హైజెనిక్గా కనిపిస్తుంది మనకి. ఇటువంటి రైతులు చిన్నగా వేసుకొని ప్లాన్ చేసుకుంటే వీటి మీద దృష్టి పెట్టకుండా గేదెలకు 10,000 ఎక్కువ కొనుక్కుంటే బాగుంటుంది అనేది మా ఆలోచన.
అదే షెడ్కి మొత్తం 20 లక్షలు 15 లక్షలు పెట్టకుండా.
చాలా పెడుతున్నారు చాలామంది. 10 గేదెలకు వేసినోడు కూడా 10 లక్షల షెడ్ అంటున్నాడు. మాకు ఆశ్చర్యం వేస్తుంది. మేము 150 గేదెల షెడ్ నరేష్ అన్న, ఇది విత్ ఆఫీస్ రూమ్స్ అకామిడేషన్ మేము హైఫైగా కట్టుకున్నాం కాబట్టి మాకు 40 లక్షలు దాటింది.
ఓకే,
అదే ఇవన్నీ లేవనుకుంటే కేవలం 25 లక్షల్లో అయిపోతుంది షెడ్డు.
షెడ్డు. ఓకే,
కాబట్టి మంచిగా కట్టుకొని మాకు ప్లేస్ వదిలేసుకుంటే దూడ.
ఇది ఎంత ప్లేస్ సార్ మామూలుగా? ఎంత స్క్వేర్ యార్డ్ లెక్క ఏమన్నా ఐడియా ఉందా? స్క్వేర్ యార్డ్.
ఇది స్క్వేర్ ఫీట్ అంటే మనము ఇట్లా వేసుకోవచ్చు నరేష్ అన్న. ఇది ఒక 30 × 40 వేసుకున్నాం అనుకోండి, 1200 SFT వస్తుంది.
ఓకే, 1200 SFT, 1200 ఎస్ఎఫ్టీలో.
అట్లా SFT 300 వేసుకున్నా 4 లక్షలు దాటదు.
ఓకే
కాబట్టి మనం వేసేటప్పుడు పోల్స్ కానీ ఇవి కానీ క్వాలిటీ మెయింటైన్ చేసి వీటికి ప్లాస్టిక్స్ వేయకపోవడం వల్ల 5 years life పడిపోతుంది.
ఓకే సార్, ఈ ప్లాస్టిక్ ఎందుకు వేస్తారు సార్ మామూలుగా?
ఇది 5 years, ఇది ఐదను, ఇది కింద వరకు ఉంటుంది.
కింద వరకు ఉంటుంది. ఓకే
ఇది వేయడానికి కారణం ఏంటంటే వాటి పోసే యూరిన్ చూసారా, యూరిన్లో యాసిడ్ ఉంటుంది. యాసిడ్ అంటే పైపును తినేసే గుణం ఉంటుంది.
ఓకే
అయితే వాటి యాసిడ్ పడకుండా ప్లస్ మనం కొట్టే వాటర్ కూడా పైపుకు తగలొద్దు.
ఓకే,
మీరు ఎంతసేపు షెడ్లో చూడండి, ఒక 10 ఏళ్ల షెడ్లో ఇది పైప్ బాగుంటుంది, కింద పొచ్చు వాటి ఊడిపోతుంది.
అవును, కింద. అవును.
రైతులు గమనించకుండా ఈ చిన్న టెక్నిక్ ఇది ఎంత నరేష్ అన్న, ఒక నువ్వు 100 రూపాయలు ఖర్చు పెట్టవచ్చు అంతే, ఒక 5 ఫీట్ల పీస్
ఓకే, ఇది ప్లాస్టిక్ పైపేనా సార్ ఇది?
ప్లాస్టిక్. ఇది దీంట్లో cement నింపేసినాం, లోపల ఐరన్ ఉంటుంది మళ్ళీ.
Okay, cement. Okay okay okay
ఇది కనుక వేసుకుంటే 5 సంవత్సరాలు వచ్చే షెడ్డు 10 సంవత్సరాలు లైఫ్ వస్తుంది.
okay
చిన్న పని, ఒక 100-200 అయిపోతుంది చూడండి. కానీ చిన్న అవగాహన కూడా రైతు మర్చిపోతాడు అక్కడక్కడ. బట్ మా షెడ్ నిర్మాణం కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం వచ్చే రైతులకి. దీనివల్ల లైఫ్ పెరుగుతుంది మనకి.
ఓకే, ఈ మ్యాట్స్ కూడా బాగానే ఉన్నాయి సార్.
అట్లా ఆ మ్యాట్ చాలా బాగున్నాయి. కేరళ మ్యాట్స్ అంటున్నారు వాళ్ళంతా. మనం అంతా hyderabad లో దొరుకుతున్నాయి.
కాదు.
అవి రేట్స్ వచ్చేసి 2800, 3000 అమ్ముతున్నారు.
ఓకే
వాటి వల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. గేదెలు రాగానే కింద పడుకొని కాళ్ళ నొప్పులు రాకుండా రైతులు కూడా ఈ చిన్న చిన్న ఫెసిలిటీస్ కల్పిస్తే గేదె లైఫ్ పెరుగుతుంది ఫస్ట్.
Sir. Okay.
ఇంకోటి గేదెలకు ఎటువంటి డిసీజ్ రావు.
Okay, this is main important అది.
అది కింద పడుకుంటే మోకాళ్ళ నొప్పులన్నీ పగిలిపోయి రక్తాలు కారుతూ ఉంటాయి, నేను చూశాను.
అవును.
మీరు రైతులు ఇప్పుడు అప్డేట్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించుకుంటేనే బాగుంటుంది.
ఓకే.
5 గేదెలు పెంచినా సరే కానీ చాలా మంచిగా చేయడం మంచిది. చూడండి ఎక్కడికక్కడ పైపులు పెట్టేసి వాటర్ పోయేటట్టు మనకి ఎక్కడికక్కడ గాడీలు కూడా చాలా కొండీలు మన కొనుక్కుంటే 100 రూపాయలు అన్నది మనం చేపిస్తే 5 రూపాయలు అయిపోయింది.
అవును, పైపులు. ఇవి గాడీలు కూడా సార్? గాడీ. ఓకే.
అంటే రైతులు ఎక్కడెక్కడ మనం చేయగలుగుతామో అన్ని విధాలు చేసుకోవాలనేది మా ఉద్దేశం.
ఓకే.
ఒక రాడు, ఒక 20 ఫీట్ల రాడుతోని మొత్తం కొండీలు అయిపోయినాయి.
కొండీలు అయిపోయినాయి.
ఎన్ని కిలోలు ఉంటుందో 4 కిలోలు ఉంటుంది. ఇప్పుడున్న మార్కెట్లో 300 రూపాయలు.
ఓకే.
కాబట్టి మనం కూడా ప్రతిదీ కొనుక్కొని వాడేదో పెట్టినా చేయకుండా సింపుల్గా చేసుకొని మంచి హైజీనిక్గా మెయింటైన్ చేయొచ్చు మనం.
ఓకే.
ఇలా
ఈ సిమెంట్ రేకులే సార్? ఇవి సిమెంటేగా?
సిమెంట్ రేకులు సరిపోతాయి.
సిమెంట్ రేకులు.
సిమెంట్ రేకులే వాడాలి రైతులు తెలంగాణలో. కొన్ని చోట్ల కోతల బెడద ఉన్న వాళ్ళు మాత్రం ఐరన్ రేక్స్ వాడుతున్నారు.
ఓకే.
సిమెంట్ రేకులు కూడా మనకు మంచివే.
చూసారు కదా, షెడ్ గురించి కూడా చంద్రరెడ్డి అని అయితే వివరించారు. మీకు ఎవరికైనా తక్కువ ఖర్చుతో కావాలన్నా కూడా అన్ననైతే కాంటాక్ట్ అవుతే కూడా మీకు సార్ మీరు డీటెయిల్స్ కూడా మొత్తం చెప్తారుగా షెడ్.
ఖచ్చితంగా చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం. ఇంకెవరైనా 20 లక్షల ప్రాజెక్ట్ కావాలంటే మేము మా టీం ద్వారా షెడ్ నిర్మాణంగా చేసిస్తున్నాం. మీరు మాకు మా కంపెనీకి 5% కంట్రిబ్యూషన్ ఇస్తే సరిపోతుంది.
ఓకే, షెడ్ కన్స్ట్రక్షన్ కూడా మీరు చేస్తున్నారు.
లేదా మెటీరియల్ మీరు తెస్తే 5%, మేము తెస్తే 10%.
ఓకే.
మీరు అన్నీ కొనుక్కొచ్చి ఇస్తే చాలు. మన టీం ఉంటుంది అనమాట. వీళ్ళంతా వర్కర్స్ తలకొండపల్లి ఆ ఏరియాలో ఉంటారు.
ఓకే.
అన్న వాళ్ళకి ఇది కన్స్ట్రక్షన్ అవగాహన ఉంది. వాళ్ళ ద్వారా మేము 20 lakhs above అంటే ఒక 50 యానిమల్స్ మేము పెడతాం అనుకున్న వాళ్ళకి మా కంపెనీ కొటేషన్ ఇస్తుంది. మీరు చూడొచ్చు, ఈ షెడ్ లాగా నిర్మాణం చేసేయడానికి మేము రెడీ ఉన్నాం.
ఓకే, చూసుకోవచ్చు. ఇలాంటి షెడ్ కావాలనుకున్న చిన్న రైతులకు కూడా చంద్రరెడ్డి అని అయితే సలహాలు ఇస్తున్నారు. మీకు ప్లాన్ కూడా చేస్తాడు, డైరెక్ట్ వచ్చి కూడా వీళ్ళైతే కన్స్ట్రక్షన్ కూడా చేస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నెంబర్ ఉంటుంది వీళ్ళది, కంట్రీ సైడ్ ఫార్మ్స్ వాళ్ళది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you sir, thank you very much sir.